Welcome to Rani Collections. Misprint sarees కి అయితే మొన్న పెట్టిన వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. సో అందుకని చెప్పేసి ఇంకా క్వాంటిటీతో అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో ఎండ్ వరకు చూడండి. మీకు శారీస్ అయితే క్లియర్ గా మీకు డిజైన్స్ అర్థమయ్యేలాగా ఈ వీడియో చూపిద్దామని చెప్పేసి వీడియో తీస్తున్నానండి. మీకు బ్లౌజ్ కానీ కొంగు కానీ ఎలా వస్తుందో కూడా ఎవ్రీ శారీ కూడా మీకు చూపిస్తాను అనమాట. ఇవి వచ్చేసి మిస్ప్రింట్ శారీస్ అండి. అండ్ ఇంకొకటి ఫ్రీ షిప్పింగ్ తో అయితే ఉంది. అండ్ ప్రైజింగ్ కూడా మీకు ఆల్రెడీ మేము పెట్టిన ఇంతకు ముందు పెట్టిన 399 రూపీస్ కి ఇంకా కలెక్షన్ అనేది తెప్పించాను. సో మిస్ కాకుండా ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ అయితే శారీ ఒకటి మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను, అసలు ఎలా ఉంటాయి ఈ శారీస్ అని చెప్పేసి. ఇవి వచ్చేసి ఇవన్నీ ఈ వీడియోలో చూపించే ఏ శారీ కూడా మిస్ప్రింట్ శారీస్ అండి. ఇవన్నీ కూడా శారీ వచ్చేసి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను అసలు ఎలా వస్తాయి శారీస్ అని చెప్పేసి. మిస్ప్రింట్ శారీస్ అంటే కొత్తగా చూసే వాళ్ళకి చెప్తున్నానండి, మిస్టేక్స్ ఉంటాయి అన్నమాట. కొన్ని వీవింగ్ మిస్టేక్స్ కానీ ప్రింటింగ్ మిస్టేక్ గానీ ఉంటది. సో అవి వచ్చేసి మీకు ప్రైస్ తక్కువలో అయితే ఉంటాయి అన్నమాట. సో ఆ ప్రైజెస్ అన్నమాట. ఇవన్నీ కూడా మీకు మంచి క్వాలిటీతో ఉన్న శారీస్. ప్రింటింగ్ మిస్టేక్ వల్ల ఏదైనా మిస్టేక్ ఉంటే శారీలో ప్రైస్ అనేది తగ్గిపోతుంది. సో మనం ఇప్పుడు ఇచ్చేది కూడా మీకు ఇంకా బెస్ట్ ప్రైస్ కి అయితే ఇస్తున్నాం అనమాట, 399 రూపీస్ కి. మీకు ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఈ శారీలో మీకు బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. అండ్ జెరీ అండి, మీకు బార్డర్ వచ్చేసి జెరీ బార్డర్ అయితే ఉంది. ఇలా పైన చిన్న బార్డర్ అయితే ఉంటుంది. అండ్ కింద వచ్చేసి మీకు చూసుకున్నారంటే బిగ్ బార్డర్ అయితే ఉంది మీడియం సైజ్ లో. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మిస్టేక్ అయితే ఎక్కడుందో మీరు చూడండి ఒకసారి. నేను మామూలుగా ఎలా ఉంటాయని చెప్పేసి చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసి మీకు శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలానే వస్తుంది. క్వాలిటీ చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ, మంచి బ్రాండెడ్ క్వాలిటీ శారీస్ అన్నమాట. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు క్రషడ్ ఫ్యాబ్రిక్ లా వచ్చింది. అండ్ శారీ నేను కూడా ఇప్పుడే ఓపెన్ చేసి చూస్తున్నానండి, అసలు మిస్టేక్ ఎక్కడైనా ఉందా అని చెప్పేసి. మీకు కూడా ఏదైనా కనిపిస్తే చూడొచ్చు ఒకసారి మిస్టేక్ ఎక్కడుందా అని చెప్పేసి. సో ఉంటే అదే మిస్టేక్ అన్నమాట, అలా వస్తాయి మిస్టేక్స్ అనేవి. సో శారీలో అస్సలు రాదని అయితే నేను చెప్పనండి, బట్ రాకపోవచ్చు, లక్ బేస్డ్ అంటే ఈ శారీస్ వచ్చేసి. సో ఇది చూడండి. సో మీకు క్లియర్ గా చూపించడానికి ట్రై చేసిన శారీ అంతా కూడా మీకు మంచి కలర్స్ లో అయితే వచ్చింది శారీ మొత్తం. అండ్ ఇది వచ్చేసి కొంగు అండి. ప్రతి శారీకి కొంగు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది. మీకు ఇవి వచ్చేసి మిస్టేక్స్ అన్నమాట. మిస్టేక్స్ అయితే ఉంటాయి శారీలో. సో చూసారు కదండి, శారీ అయితే మీ ముందే ఓపెన్ చేసి చూపించాను కదా, మిస్ప్రింట్ అనేది ఎలా వస్తుందని చెప్పేసి. అలా అని చెప్పి ప్రతి చీరలో కూడా రాదు అని కూడా నేను చెప్పను. మిస్ప్రింట్ అంటే మిస్ప్రింట్ వస్తుందన్న ఉద్దేశంతోనే తీసుకోండి, రాకపోతే ఇంకా లక్ బేస్డ్ అన్నట్టు. ఇంకా చూపిస్తాను చూడండి, ఇవే కాదు. ఈ శారీ చూడండి, మీకు లాస్ట్ వీడియోలో మామూలుగా పెట్టాం అనమాట, చాలా మంది తీసుకున్నారు. సో బాగుంది, ఇంట్రెస్ట్ చూపిస్తున్నారని చెప్పేసి మళ్ళీ అయితే తెప్పించాను ఇది శారీ అయితే మాత్రం. సో ఇది కూడా మీకు ఒకసారి మీ ముందే నేను థ్రెడ్స్ కూడా ఇప్పి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో మిస్టేక్స్ అనేవి ఎక్కడున్నాయో మీరే ఫైండ్ చేయండి ఎలా ఉంటుందని చెప్పేసి శారీ. సో ఇది వచ్చేసి కొంగు అండి శారీలో. సో ఇది వచ్చేసి మొత్తం కొంగు అయితే ఇలా వస్తుంది. బార్డర్ అంతా జరీ అండి. ఫాయిల్ ప్రింట్ అయితే ఈ శారీ ఫాయిల్ ప్రింట్ అని నేను చెప్తాను. సో ఇది వచ్చేసి మొత్తం జరీ బార్డర్ అండి. మొత్తం కూడా డిజైన్ కానీ చూడండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా వచ్చింది. మీకు శారీ అంతా కూడా ఇలా వస్తుంది అనమాట. సో ఇవంతా కూడా శారీ.
సో చూసారా, మీకు ఎక్కడైనా మిస్టేక్ కనిపిస్తే చూడొచ్చు మీరు. సో నాకైతే ఎక్కడ కనిపించలేదు. ఒకవేళ నేను ఫైండ్ చేస్తే డెఫినెట్ గా చూపిస్తానండి. సో ఇలా శారీ అంతా కూడా మీకు ఇలా వస్తుంది. దీంట్లో కూడా ఎక్కువ రాలేదండి, మిస్టేక్ అనేది మీకు కనిపించలేదు నాకైతే. సో ఇలా, సో ఇది శారీ మొత్తం కూడా మంచి లెంత్ కూడా ఉంటాయండి. శారీస్ వచ్చేసి నార్మల్ శారీసే, చిన్న ఎక్కడో మిస్టేక్ ఉంటది అన్న ఒక ఉద్దేశంతో ఇవి వచ్చేసి మీకు మిస్ప్రింట్ శారీస్ అన్నట్లు పేరుతో వస్తాయి అనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మీకు ఈ శారీలో మీరు చూసుకున్నారంటే ఎక్కడా కూడా మిస్టేక్ అనేది లేదనమాట. మీకు చిన్న థ్రెడ్ మిస్టేక్ అయినా కూడా మీకు మిస్ప్రింట్ కింద వచ్చేస్తుంది. బట్ ఈ శారీలో నాకు ఎక్కడా కనిపించలేదు. మీరు ఒకవేళ చూసుంటే అదే మిస్ప్రింట్ అండి, మీకు అక్కడ మిస్టేక్ అనేది వస్తున్నట్టు. సో ఇంకొక శారీ కూడా చూపిస్తా చూడండి. లాస్ట్ టైం నేను చూపించానండి 2-3 శారీస్ అందుకనే మళ్ళీ ఇంట్రెస్ట్ గా మళ్ళీ చాలా మంది అడిగారు అనమాట, ఇంకా 2-3 కూడా ఓపెన్ చేయండి అని చెప్పేసి. సో అందుకనే నేను మళ్ళీ ఈ వీడియోలో ఇంకొన్ని చూపిద్దామని చెప్పేసి నేను ఓపెన్ చేస్తున్నాను. సో ఇది చూడండి ఇంకొక డిజైన్ తో. ఒక్కొక్క ఫ్యాబ్రిక్ ఒక్కొక్కలా ఉంటదండి, ఒక్కటే ఫ్యాబ్రిక్ ఏం కాదు. మీరు ఇందాక చూపించారంటే కొంచెం ఫ్యాన్సీ టైప్ లో వచ్చింది. ఫస్ట్ చూపించానంటే కొంచెం డోలా సిల్క్ క్రష్ లాగా వచ్చింది. అన్ని కూడా ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటాయండి. ఇది చూసుకున్నారంటే కొంచెం జార్జెట్ లా వచ్చింది అనమాట. ఒక్కొక్క సారీ ఒక్కొక్క ఫ్యాబ్రిక్ లో అయితే ఉంటదన్నమాట. అన్ని ఒకటే ఫ్యాబ్రిక్ అనేం కాదండి. సో ఇది చూసారంటే సో శారీ చూడండి ఎంత ఫాలింగ్ అయితే ఉందో, మంచి క్వాలిటీ అయితే ఉంటుంది. అండ్ బార్డర్ చూసుకున్నారంటే మీకు అంతా కూడా లైన్స్ అయితే వచ్చాయి, మొత్తం జరీ లైన్స్ లాగా వచ్చాయి అనమాట. బోత్ సైడ్ కూడా సేమ్ బార్డర్ అయితే వస్తుంది. శారీ చూడండి మీకు మంచి రెడ్ కలర్ అయితే ఉందండి కాంబినేషన్. దానికి వచ్చేసి గ్రీనే, కొంచెం పాచి గ్రీన్ అలాంటి కలర్ అయితే వచ్చింది, చాలా బాగుంది. మీకు వచ్చేసి శారీ మొత్తం మంచి డిజైన్ అయితే వచ్చిందండి. చూడండి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మల్టీ కలర్స్ లో లీవ్స్ అయితే వచ్చాయి. సో ఇదంతా కూడా శారీ. మీకు క్లియర్ గా అసలు శారీస్ ఎలా ఉంటాయని చెప్పేసి నేను చూపిస్తున్నాను. ఎక్కడైనా ఒక డ్యామేజ్ ఏదన్నా మిస్ప్రింట్ ఏదన్నా ఉంటే చూపిద్దామని చెప్పేసి ఓపెన్ చేస్తున్నాను. సో చూడండి ఎంత బాగుందో శారీ వచ్చేసి, లుక్ వైజ్ అయితే చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ ఉన్న శారీస్ అండి. సో మీకు కానీ బెస్ట్ ప్రైస్ కి అయితే వస్తుంది, మిస్ కావద్దు. లాస్ట్ టైం పెట్టినందుకు, చాలా రోజుల తర్వాత పెట్టినందుకు అసలు ఎలా రెస్పాండ్ అవుతారో అనుకున్నాము, బట్ చాలా మంచిగా రెస్పాన్స్ అయితే అయ్యారండి. సో ఇది చూసుకున్నారంటే బ్లౌజ్. సో ప్రతిసారికి బ్లౌజ్ అయితే ఉంటుంది, కొంగు అయితే ఉంటుంది. సో ఇది శారీ మొత్తం కూడా. అండ్ ఇంకొక శారీ కూడా చూపిస్తా చూడండి. నేను 3 శారీస్ చూపించాను, ఏమీ కనిపించలేదు అలా అని చెప్పేసి అసలు ఉండమని అయితే నేను చెప్పట్లేదండి. మిస్ప్రింట్ శారీస్ అంటే మిస్ప్రింట్ వస్తాయి, సో రాకపోతే ఇంకా అది లక్ బేస్డ్ అండి. సో ఇది చూసుకున్నారంటే ఇప్పుడు మీ ముందే నేను థ్రెడ్స్ ఓపెన్ చేస్తున్నాను. సో ఇది చూడండి ఎంత బాగుందో, మంచి ఫ్యాన్సీ ఐటమ్. మీకు ఈ శారీ చూసుకున్నారంటే ఫ్రెష్ లో చూసుకున్నారంటే 800, 900, 1000 కూడా ఉంటది అనమాట. క్వాలిటీ అలా ఉంది. సో ఇది చూడండి, సో ఇంకొకటి శారీ చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి కొంగు, జరీ బార్డరే ఉంది. బోత్ సైడ్ కూడా మీకు జరీ బార్డరే ఉంది. మంచి కలర్ కాంబినేషన్ తో అయితే వచ్చింది. సో ఇదంతా కూడా మీకు సాఫ్ట్ గా ఉందండి, కొంచెం లెనిన్ లా ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. దాని మీదకి లైన్స్ అయితే వచ్చాయి. చాలా బాగుంది డిజైన్ అయితే. సో ఇది వచ్చేసి క్రీమ్ కలర్ శారీ అంతా కూడా. సో చూడండి, మిస్టేక్ ఎక్కడన్నా కనిపిస్తుందేమో మీరు చూడొచ్చు. సో ఇలా చాలా బాగుంది శారీ అయితే మాత్రం. ప్రతి శారీ కూడా ఓపెన్ చేస్తే చాలా బాగున్నాయండి. సో మీకు మాక్సిమం అన్ని చూపించలేను కాబట్టి ఇలా ఓపెన్ చేసి కొన్ని అయితే నేను ట్రై చేస్తున్నాను. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మీరు చూసుకుంటే చాలా వరకు మిస్ప్రింట్స్ అనేవి కనిపించట్లేదు, బట్ ఉంటాయి అన్నట్లే తీసుకోండి. మోస్ట్లీ బ్రాండెడ్ క్వాలిటీ కాబట్టి ఏదన్నా చిన్న మిస్టేక్ వచ్చినా కూడా పక్కకి వెళ్ళిపోతుంది సారీ. సో దాని వల్ల ఈ పేరు మిస్ప్రింట్ అని చెప్పేసి వస్తుంది తప్ప అన్ని కూడా ఇలా మాక్సిమం ఇలానే వస్తాయండి. అలా అని చెప్పేసి ఇదే మీకు ఫ్రెష్ శారీస్ నేను పంపిస్తానని అయితే నేను చెప్పట్లేదు. అండ్ ఇంకొక శారీ ఓపెన్ చేస్తున్నా చూడండి. నేను ఓపెన్ చేసి చూసి మీకు చూపిస్తున్నాను అనుకుంటారని మీ ముందే నేను ఓపెన్ చేస్తున్నానండి దారాలు కూడా. సో ఇది చూసుకున్నారంటే మనకి డిజిటల్ ప్రింట్ వచ్చినట్టుంది. శారీ చాలా బాగుంది. సో బ్లౌజ్ కానీ కొంగు కానీ చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి కొంగు, ఫ్లవర్స్ వచ్చినాయి మంచిగా, చాలా బాగుంది. ఫ్లవర్స్ అయితే బిగ్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. సో ఇదంతా కొంగు అండి. శారీ మొత్తం చూడండి, మంచి డిజిటల్ బార్డర్ అయితే వచ్చింది. మొత్తం ఫ్లవర్స్ అనేవి నేను రివర్స్ లో పెట్టి చూపిస్తున్నా. సో ఇలా వస్తుంది, కింద పార్ట్ అంతా కూడా ఫ్లవర్స్ అయితే వస్తాయి. సో ఇలా అసలు ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో, చాలా సాఫ్ట్ గా చాలా బాగుంది. సో మంచి క్వాలిటీ శారీస్ అన్నమాట ఇవన్నీ కూడా. సో మిస్టేక్ ఎక్కడ ఉందో ఫైండ్ చేయండి మీరే. సో నాకైతే కనిపించలేదు, ఏదైనా ఒకటి కనిపిస్తుందేమోనని నేను శారీస్ కనిపించేదాకా ఓపెన్ చేద్దామని చెప్పేసి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో ఇది అండ్ ఇది బ్లౌజ్ అండి. సో చాలా బాగుంది. లెంత్ కూడా చూసుకున్నారంటే బ్లౌజ్ కూడా చూసారా ఎంత లెంత్ వచ్చిందో. మీకు ఇవన్నీ కూడా మంచి క్వాలిటీతో మంచి లెంత్లతో అయితే వస్తాయి అనమాట, హైట్ వైజ్ కానీ లెంత్ కానీ. సో ఇది వచ్చేసి ఇంకొక శారీ. అండ్ ఇంకొకటి ఓపెన్ చేసి చూపిస్తా. సో ఇది చూడండి, మంచి కాంబినేషన్ అయితే వచ్చింది. మీ ముందే దారాలు ఓపెన్ చేస్తున్నానండి. సో ఇది వచ్చేసి చూడండి ఇంకొక శారీ. సో ఇది కూడా చూడండి. సో మీకు నచ్చింది స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నంబర్ కి స్క్రీన్ షాట్ తీసి పంపించవచ్చు. సో ఇది వచ్చేసి బ్లాక్ కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. జరీ బార్డరే ఉంది మొత్తం కూడా, జరీ వర్క్ అదంతా కూడా. పైన ఇలా చిన్న బార్డర్, కింద వచ్చేసి బిగ్ బార్డర్ అయితే ఉంది. మీకు రుద్రాక్ష బుటీస్ లాగా వచ్చింది అనమాట బార్డర్ వచ్చేసి. ఇదంతా కొంగు. శారీ అంతా కూడా మంచి బాందిని డిజైన్ అయితే వచ్చింది. మీకు ఈ శారీస్ ఫ్రెష్ శారీస్ మామూలుగా ప్రైసింగ్ ఎలా ఉంటుందో మీకు చాలా మందికి తెలుసు. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ లో అయితే వచ్చింది శారీ వచ్చేసి 800-900 ఉంటుందండి. ఇది వచ్చేసి ఇప్పుడు మిస్ప్రింట్ అని చెప్పేసి మీకు ప్రైజింగ్ అయితే తగ్గింది. బట్ మన దగ్గర ఇంకా తక్కువ ప్రైస్ ఇస్తున్నాం కాబట్టి 399 ఫ్రీ షిప్పింగ్ తో ఇస్తున్నాము. బార్డర్ చూసారా ఎంత ఫినిషింగ్ ఉందో, చాలా బాగుంది. శారీ అంతా అయితే నేను చూస్తున్నానండి, నాకైతే ఎక్కడ కనిపించలేదు. మీరు ఎక్కడైనా ఫైండ్ చేస్తే అదే మిస్టేక్ అండి, మోస్ట్లీ అలానే ఉంటాయి మిస్టేక్స్ అనేవి. సో ఇది అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చూడండి ఎంత లెంత్ ఉందో. సో ఇది శారీ అండి. సో దీంట్లో కూడా నేనేం ఫైండ్ చేయలేదు. సో ఇంకొక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఇది చూసుకున్నారంటే మీకు బ్రాసో బార్డర్ అయితే వచ్చింది. బ్రాసో బార్డర్ చాలా కాస్ట్లీ అండి, మంచి క్వాలిటీ అయితే ఉంటది అనమాట. సో ఇక్కడ చూసారా, ఇది వచ్చేసి మీకు మిస్ప్రింట్ అండి. అంటే ఏం లేదు, ఇక్కడ ప్రింట్ అనేది అక్కడ కూడా కొంచెం పడింది అంతే. సో అక్కడ మిస్ప్రింట్. సో ఇలా వస్తుంటాయి అన్నమాట. సో ఈ శారీలో అయితే కొంచెం కనిపించింది, బట్ అది ఎక్కడ వస్తుందో కూడా ఒకసారి చూడండి, మీకే అర్థమవుతుంది. సో ఇది వచ్చేసి కొంగు. సో మీకు శారీలో ఎక్కడ వచ్చిందంటే కొంగు పాటలో వచ్చిందండి. మోస్ట్లీ కింద వైపు వెళ్ళిపోతుంది, అంత కనిపించని కూడా కనిపించదు శారీ. సో ఇలా సో మీకు మీరు చూస్తే నేను ఒక 6 శారీస్ ఓపెన్ చేశాను, దాంట్లో ఒకటి వచ్చిందండి. ఇంకా చూపిస్తాను కూడా ఎన్ని శారీస్లో అంటే ఎంత పర్సంటేజ్ ఉంటుంది మిస్ప్రింట్కి అని చెప్పేసి ఛాన్స్. సో ఇలా మీకు చిన్న బార్డర్ పైన బ్రాసో బార్డర్, ఫ్యాబ్రిక్ చూసారా ఎంత బాగుందో, చాలా సాఫ్ట్ గా ఉంది. సో ఇలా మీకు ఇంకెక్కడైనా ఉందేమో ఈ శారీలో చూడండి, ఒక్కటే అని ఏం చెప్పలేము, బట్ ఉండొచ్చు, ఇంకెక్కడైనా ఉన్నా కూడా చూడండి. సో ఇలా శారీ అయితే చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్, మంచి లైట్ బేబీ పింక్ అయితే వచ్చింది, చాలా బాగుంది. సో ఇది శారీ. మిస్ప్రింట్ అంటే ప్రింటింగ్ మిస్టేక్స్ కానీ అలా చిన్న జరీ మిస్టేక్స్ కానీ ఉంటాయండి. సో దానివల్ల మీకు ప్రింటింగ్ అనేది వచ్చింది అనమాట, మిస్టేక్ అనేది. సో ఇది శారీ బ్లౌజ్. సో చూసారు కదా, ఈ శారీలో లైట్ మిస్ప్రింట్ అయితే ఉంది, నేను చూపించాను కూడా ఎక్కడ ఉందని చెప్పేసి. సో ఇంకా అలా ఉంటాయి అన్నమాట శారీస్ వచ్చేసి. నేను ఇంకొక శారీ కూడా ఓపెన్ చేస్తా చూడండి. సో ఇది ఒకటి, మీకు ఇదంతా కూడా మంచి సిల్వర్ జరీ లైన్స్ లాగా వచ్చినాయి, చాలా బాగుంది. ఇది కూడా మీ ముందే ఓపెన్ చేస్తున్నాను. రెడ్ కలర్ కాంబినేషన్ అండి. బార్డర్ వచ్చేసి హాఫ్ వైట్ లో వచ్చింది శారీ అంతా కూడా. ఇది వచ్చేసి కొంగు, మీకు దీంట్లో కూడా ఎక్కడైనా కనిపించిందేమో చూడొచ్చు. సో ఇది వచ్చేసి పైన కింద సేమ్ బార్డర్, బోత్ సైడ్ కూడా సేమ్ సైజ్ బార్డర్ అయితే వచ్చింది. సో ఇది వచ్చేసి శారీ ఆల్ ఓవర్ మొత్తం ఇంత ఇలా వస్తుంది అనమాట. మంచి డిజైన్, చాలా బాగుంది. క్వాలిటీ చూసారా, మంచి క్వాలిటీతో అయితే ఉంది, మంచి ఫాలింగ్ ఫ్యాబ్రిక్ అయితే ఉంది. సో ప్రతి శారీ కూడా మీకు డిజైన్ నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసి పంపించేయండి. మళ్ళీ ఓపెన్ చేసి పెట్టండి ఫొటోస్ అని అంటే మా దగ్గర మళ్ళీ ఓపెన్ చేసి ఎవ్రీ శారీ అయితే వీడియోస్ అయితే ఉండవు. మీరు ఇలానే తీసుకోవాలండి. మీరు చూడొచ్చు బయట, మీకు ఇంకా ఓపెన్ చేసి మీకు అసలుకి అంత చూపించరు కూడా ఎవరు. మేము ఇంకా ఏంటంటే మీకు అసలు ఒక ఐడియా రావాలని చెప్పేసి ఇంత చూపిస్తున్నాం, ప్రతి శారీ కూడా మాక్సిమం ట్రై చేస్తున్నాం అనమాట. సో ఇది శారీ, దీంట్లో ఎక్కడ కూడా నాకు మిస్ప్రింట్ అయితే కనిపించలేదు. సో ఇలా సో ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. సో బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ అయితే వచ్చింది. చాలా బాగుంది శారీ అయితే మాత్రం. సో ఇంకొక శారీ ఓపెన్ చేస్తానండి ఇంకా ఫైనల్ గా, మిగతా అన్ని నార్మల్ గా పెట్టి చూపించేస్తాను. సో ఇది చూసారంటే బార్డర్ చూడండి, కాంబినేషన్ డోలా సిల్క్ అయితే వచ్చింది, జరీ బార్డర్ అయితే వచ్చింది. సో ఎక్కడ ఫాయిల్ ప్రింట్లు అయితే లేదు ఇప్పటి వరకు నేను చూపించిన దాంట్లో, బట్ అవి కూడా ఉన్నాయి, నేను అవి చెప్తాను కూడా ఇది ఫాయిల్ ప్రింట్ అని చెప్పేసి. అవి కూడా క్వాలిటీ అయితే ఉంటాయండి, డెఫినెట్ గా మంచి క్వాలిటీతో అయితే ఉన్నాయి శారీస్ వచ్చేసి. సో ఇది శారీ కొంగు అండి, ఇది కొంగు పార్ట్. గ్రీన్ కలర్ శారీకి ఎల్లో కలర్ కాంబినేషన్, చాలా బాగుంది కాంబినేషన్ అయితే. సో చాలా గ్రాండ్ గా కూడా ఉంది శారీ వచ్చేసి. సో ఇది శారీ పైన చిన్న బార్డర్. సో ఇది చూడండి ఎంత బాగుందో. డోలా సిల్క్ శారీస్ అన్నమాట ఇవన్నీ కూడా. అంటే ఈ శారీ వచ్చేసి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ మొత్తం కూడా. అన్ని అలా ఏమి ఉండవండి, ఒక్కొక్కటి ఒక్కొక్క కైండ్ ఆఫ్ ఫ్యాబ్రిక్ అయితే ఉంది. సో ఇది శారీ. సో ఇలా వచ్చింది శారీ మొత్తం కూడా మీకు చాలా బాగుంది, మంచి డిజైన్ తో అయితే వచ్చింది, గ్రీన్ కలర్. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఈ శారీలో కూడా ఎక్కడ మిస్టేక్ అయితే లేదు, నేను చాలా చూపించాను కదా. సో మిస్ప్రింట్ అంటే ఛాన్స్ అనేది అలా ఉంటది అనమాట. కొన్ని శారీస్ కి రావచ్చు, కొన్నిటికి అసలు రాకపోవచ్చు అనమాట. అలా అని చెప్పి రాదు అని నేనైతే చెప్పలేను. ఏ శారీకి వస్తుంది ఏ శారీకి రాదు కూడా మాకు తెలీదు. మేము ప్రతిసారి ఓపెన్ చేసి అయితే చూడమండి. సో ర్యాండమ్ గా తీసేసుకోండి, మీకు నచ్చిన శారీ తీసుకోండి, లక్ బేస్డ్ అనమాట. సో ఇది ఒక శారీ అండి, కాంబినేషన్ అయితే చాలా బాగుంది, మంచి ఫ్యాబ్రిక్ లో అయితే వచ్చింది. అండ్ ఇది చూసారంటే జార్జెట్ ఫ్యాబ్రిక్, ఎల్లో కలర్ అయితే కాంబినేషన్ అయితే వచ్చింది. మోస్ట్లీ మీకు ఎల్లో కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కి పంపించవచ్చు, స్క్రీన్ మీద కనిపించిన వాట్సాప్ నెంబర్ కి. సో ఇది చూడండి చాలా బాగుంది, మంచి జెరీ లైన్స్ అయితే వచ్చాయి అండ్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. లాస్ట్ వీడియోలో పెట్టామండి, చాలా మంది అడిగారు ఇది, సో మళ్ళీ తెప్పించాం అనమాట. రిపీట్ చేసిన అన్ని కూడా చాలా మంది అడిగారు అనమాట. సో అందుకని కొన్ని సారీస్ అయితే రిపీట్ చేసాము. సో ఈ కాంబినేషన్ చూడండి చాలా బాగుంది. అండ్ ఇది చూసుకున్నారంటే శారీ చూడండి, మంచి జెరీ బార్డర్. నేను ఫాయిల్ ప్రింట్ అయితే ఇది ఫాయిల్ ప్రింట్ అని చెప్తానండి. ఇదైతే మీకు ఇవన్నీ కూడా జెరీలోనే వచ్చాయి. ఇది కూడా కాంబినేషన్ చూడండి, మంచి హాఫ్ వైట్ మీద మీకు లావెండర్ షేడ్ అయితే వచ్చింది, చాలా బాగుంది. ఇది చూసుకున్నారంటే మీకు పికాక్ గ్రీన్ కి వైలెట్ కలర్ కాంబినేషన్, జెరీ మొత్తం కూడా జెరీ చెక్స్ కూడా వచ్చాయి అనమాట. బార్డర్ కూడా జెరీ బార్డర్ అయితే వచ్చింది. అదే చెక్స్ లో ఇంకొక డిజైన్ లో అయితే మీకు జెరీ చెక్స్ లో వచ్చింది. అండ్ బార్డర్ కూడా చాలా బాగుంది, జెరీ బార్డరే వస్తుంది. అండ్ ఇది చూసుకున్నారంటే ఇందాక నేను ఓపెన్ చేసిన సారీ లాంటిదే జరీ బార్డర్, గ్యాప్ బార్డర్ వచ్చింది ఈ సారీలో, హాఫ్ వైట్ అండి.
అండ్ ఇది చూసారంటే మంచి రెడ్ కలర్ పింక్ కలర్ కి మీకు లైట్ ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. సో ఇదంతా కూడా మీకు జెరీ లైన్స్, కింద బార్డర్ కూడా జెరీ బార్డర్ అయితే వస్తుంది. ఇది చూసారా ఎంత బాగుందో, మంచి క్వాలిటీ శారీ అయితే చాలా మంచి క్వాలిటీ అయితే ఉంది. సో ఇది బ్లాక్ కలర్ శారీకి మీకు ఇదంతా ఫాయిల్ ప్రింట్ అయితే ఉంది. ఇది అక్కడక్కడ మీకు ఫాయిల్ ప్రింట్ ఫ్లవర్స్ తో హైలైట్ చేశారు. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మంచి కాంబినేషన్, బ్లాక్ కి రెడ్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసి మోస్ట్ ట్రెండింగ్ శారీ. ఇది వచ్చేసి ఆన్లైన్ లో బాగా ట్రెండ్ అయిన శారీ. ఇది వచ్చేసి క్రష్ అండి. స్టిల్ ఇప్పటికీ కూడా బాగా ట్రెండ్ అవుతుంది. అండ్ మన దగ్గర ఇప్పుడు 399 మిస్ ప్రింట్ అన్న పేరుతో 399 కి వస్తుంది అనమాట. క్రష్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంటుంది. బార్డర్ కూడా జరీ బార్డర్ అయితే ఉంటుంది. అండ్ ఇది చూసారంటే ఇది కూడా బాగా ట్రెండ్ అవుతుంది. శారీ వచ్చేసి ఎల్లో కలర్ చెక్స్ అయితే వచ్చాయి, జెరీ చెక్స్, బార్డర్ కూడా జెరీ బార్డర్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ శారీ, గ్యాప్ బార్డర్ అయితే వచ్చింది, జెరీ బార్డర్ అయితే వస్తుంది. గ్రీన్ అండి, డార్క్ గ్రీన్. శారీ అంతా కూడా మల్టీ కలర్ లో మీకు ఇలా డిజైన్ అయితే వచ్చింది. అండ్ ఇది చూసుకున్నారంటే ఇది వచ్చేసి బ్లూ కలర్ శారీ అంతా కూడా జరీ బార్డర్ అయితే వస్తుంది అనమాట. మంచి బార్డర్ అయితే ఉంటుంది, చాలా నీట్ గా మంచి క్వాలిటీ అయితే ఉన్నాయి. ప్రతి శారీ కూడా క్వాలిటీ చాలా బాగుంటుంది. అండ్ ఇది చూసుకున్నారంటే గ్రీన్ కలర్ శారీ, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, మంచి క్వాలిటీ షిఫాన్ ఫ్యాబ్రిక్ అన్నమాట. సో అది కూడా మీకు 399 రూపీస్ కి. అండ్ ఇది చూసుకున్నారంటే జరీ బార్డర్, గ్యాప్ బార్డర్ అయితే వచ్చింది. మధ్యలో ఇక్కత్ స్టైల్ బార్డర్ తో అయితే హైలైట్ అయింది. మీకు కాంబినేషన్ వచ్చేసి పింక్ కి వైలెట్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. అండ్ ఇది చూడండి, మంచి గ్రే కలర్ కి గ్రీన్ కలర్ హైలైట్ చేస్తూ బార్డర్ అయితే మంచి జరీ బార్డర్ అయితే వచ్చింది. చాలా బాగుంది. బోత్ సైడ్ కూడా చిన్న బార్డర్ తో అయితే వచ్చింది. ఇది వచ్చేసి పింక్ కలర్ శారీ వచ్చేసి, అండ్ బార్డర్ వచ్చేసి ఫాయిల్ ప్రింట్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. శారీ అంతా కూడా పింక్ అయితే వస్తుంది అనమాట. మధ్యలో ఇలా ఫ్లవర్స్ తో హైలైట్ అయింది. అండ్ ఇంకొకటి రెడ్ కలర్ శారీ అంతా కూడా రెడ్ కలర్ అయితే వచ్చింది. దానికి మీకు బ్లూ కలర్ బార్డర్ తో హైలైట్ అయింది. మీకు ఇందాక ఓపెన్ చేసి కూడా చూపించాను బ్లాక్ కలర్ దానికి రెడ్ కలర్ కాంబినేషన్. సో అలాంటి శారీ ఇది కూడా. అండ్ ఇది చూసారంటే blue colour, dark blue colour, దానికి వచ్చేసి red colour combination, gap border అయితే వచ్చింది, జెరీ బార్డరే ఉంది. మీరు ఇలా స్క్రీన్ షాట్ తీసినా కూడా ఏ శారీ అనేది కరెక్ట్ గా పెట్టండి, మళ్ళీ కన్ఫ్యూజన్ క్రియేట్ అవ్వకుండా టిక్ మార్క్ చేసైనా పంపించండి వాట్సాప్ లో. అండ్ ఇది చూసారంటే సేమ్ నేను ఇప్పుడు ఈ శారీ లాంటిదే, ఇది కూడా కాంట్రాస్ట్ డిఫరెంట్ గా. ఇది వచ్చేసి మీకు వైలెట్ కి పింక్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది, గ్యాప్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ ఇది చూసారంటే మంచి ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ లో వచ్చింది, చాలా బాగుంది. జెరీ బార్డర్ అయితే వచ్చింది, జెరీ లైన్స్ అన్నమాట, సిల్వర్ జెరీ. శారీ అంతా కూడా మీకు మంచి డిజైన్ తో అయితే వచ్చింది. అండ్ ఇది చూసారంటే షిమ్మర్ అండి, శారీ అంతా కూడా షిమ్మర్ అయితే వచ్చింది, చాలా బాగుంది. అది కూడా మీకు జెరీలోనే వచ్చింది అనమాట. మీకు శారీ అంతా కూడా ఇలానే వస్తుంది సేమ్.
అండ్ ఇది కూడా మీకు అంతే షిమ్మర్ శారీ మొత్తం కూడా కాంబినేషన్ బ్రౌన్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. అండ్ ఇది చూసారంటే జార్జెట్ ఫ్యాబ్రిక్ లో అయితే ఉంది, చాలా బాగుంది క్వాలిటీ. అండ్ బార్డర్ వచ్చేసి మంచి థ్రెడ్ బార్డర్ అయితే వచ్చింది, చాలా బాగుంది. Pink colour sari, shibori kind of design అయితే వచ్చింది శారీలో. అండ్ ఇది చూడండి, మంచి ట్రెండింగ్ శారీ. కాంబినేషన్ వచ్చేసి మీకు పర్పుల్ కలర్ కి గ్రీన్ కలర్, మీకు ఇది వచ్చేసి జరీ బార్డరే వస్తుంది. మీకు ఇందాక చూపించిన శారీ ఇది వచ్చేసి బ్రాసో బార్డర్ లో మీకు ఆల్రెడీ చూపించాను. ఇది వచ్చేసి ఇంకొక పీచ్, లైట్ పీచ్ కాంబినేషన్ లో అయితే వచ్చింది. శారీ అంతా కూడా మీకు ఇలా మల్టీ కలర్ లో పేస్టల్ షేడ్స్ లో అయితే హైలైట్ అయింది. ఇది ఎల్లో కలర్ శారీ, ఇది కూడా బాగా ట్రెండ్ అవుతుంది ఆన్లైన్ లో. దానికి వచ్చేసి violet colour combination, gap border, silver జరీతో హైలైట్ అయింది. ఇది గ్రీన్ కలర్ శారీ, జరీ చెక్స్ అయితే వచ్చాయి. బార్డర్ వచ్చేసి మీకు జరీ బార్డర్. అండ్ ఇది ఆల్రెడీ మనం చూపించాము ఈ శారీ. ఇలాంటి శారీ కాంబినేషన్ వచ్చేసి మీకు ఇది బ్లూ కి navy blue colour combination, zari బార్డరే వస్తుంది. అండ్ ఇది కూడా జరీ బార్డరే, జరీ లైన్స్ కూడా వచ్చాయన్నమాట. And sari combination red with green colour. And ఇది చూసుకున్నారంటే కొంచెం bluish green colour sari, georgette fabric అయితే ఉంది, జరీ బార్డర్ అనమాట. మీకు కాంబినేషన్ పింక్ కలర్. ఇది వచ్చేసి క్రష్ అండి, చాలా బాగుంది. ఎల్లోకి మీకు blue colour, sky blue colour combination, bandhani sari అన్నమాట. బాందిని డిజైన్ అయితే వచ్చింది శారీ అంతా హైలైట్ చేస్తూ. అండ్ ఇంకొకటి pink colour sari, gap border అయితే వచ్చింది, మల్టీ కలర్ డిజైన్ అయితే వచ్చింది, జరీ బార్డరే ఉంటుంది గ్యాప్ బార్డర్ కూడా. అండ్ ఇది కూడా సేమ్ అదే గ్యాప్ బార్డర్. మీకు ఈ శారీ కలర్ వచ్చేసి పర్పుల్ కలర్ అయితే వచ్చింది, జరీ బార్డర్ కాంబినేషన్ కూడా మీకు మొత్తం కూడా ఇలా పర్పుల్ కి మల్టీ కలర్ లో డిజైన్ అయితే వచ్చింది. అండ్ ఇది క్రష్ ఫ్యాబ్రిక్ లో ఇంకొక కాంబినేషన్ తో అయితే వచ్చింది, హిట్ డిజైన్, వైలెట్ కి ఎల్లో కలర్ కాంబినేషన్. అండ్ ఇది చూసుకున్నారంటే గ్రీన్ కి మీకు ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది, జరీ చెక్స్ అయితే వచ్చాయి. శారీ మొత్తం కూడా మీకు జరీ లైన్స్ అన్నమాట, బార్డర్ కూడా జరీ బార్డర్. అండ్ ఇంకొకటి గ్రీన్ కలర్ శారీ, బార్డర్ చూసుకోండి. మీకు శారీ మీరు ఏ శారీ టిక్ పెడితే అదే పంపిస్తాము. సో ఇది వచ్చేసి గ్రీన్ కలర్ శారీ, బార్డర్ వచ్చేసి మీకు జరీ బార్డరే వస్తుంది. మీకు ఫాయిల్ ప్రింట్ జరీ క్లియర్ గా చెప్తున్నానండి. సో వీడియోని ఫాలో అవ్వండి, మీకు క్లారిటీ వస్తుంది. ఇది వచ్చేసి బ్లూ కలర్, గ్యాప్ బార్డర్ అయితే వచ్చింది, జరీ బార్డర్ అయితే ఉంది, చాలా బాగుంది. ఇది కూడా ఎవ్రీ శారీ కూడా బాగుందండి. సో అన్ని చెప్పేస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది. ప్రతి ఒక్క శారీ కూడా చాలా బాగుంది కాబట్టి నేను అందుకే ప్రతి శారీ కూడా చూపిస్తున్నాను, క్లియర్ గా చెప్తున్నాను అసలు ఎలా వచ్చిందని చెప్పేసి. ఇది పర్పుల్ కలర్ శారీకి స్కై బ్లూ కలర్, ఇదంతా foil print. So foil print అయితే ఫాయిల్ ప్రింట్ అని చెప్తున్నాను, జరీ అయితే జరీ అని చెప్తున్నా. సో వీడియోని మాత్రం క్లియర్ గా ఫాలో అవ్వండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ శారీ అంతా కూడా డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది. ఇది జరీ బార్డర్, గ్యాప్ బార్డర్ అయితే వచ్చింది, మధ్యలో ఇక్కత్ స్టైల్. మీకు గ్రీన్ కి పర్పుల్ కలర్ కాంబినేషన్.
సో ఇది చూసారా, హాఫ్ వైట్ సారీ, దానికి మంచి కాంబినేషన్ లో అయితే వచ్చింది వైలెట్ కలర్. మీకు కాంబినేషన్ కూడా మంచి డార్క్ కలర్ కాంబినేషన్ తో హైలైట్ చేస్తూ వచ్చింది. ప్రతి సారీ కూడా బ్లౌజ్ అండ్ కొంగు అయితే పక్కా వస్తాయండి. సో ఇది వచ్చేసి ఇంకొకటి షిమ్మర్ లైన్స్ లాగా వచ్చాయన్నమాట సారీలో. చాలా బాగుంది శారీ వచ్చేసి. మంచి light green and blue mix shade లో అయితే వచ్చింది ఈ కలర్ వచ్చేసి. అండ్ ఇంకొకటి ఇది కూడా సేమ్ అదే డిజైన్ లో, కానీ ఇది వచ్చేసి మీకు ఇది షిమ్మర్ అండి. ఇది వచ్చేసి మీకు డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ లో మీకు బార్డర్ వచ్చేసి జెరీ బార్డర్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి పాచి గ్రీన్ ఆ టైప్ లో అయితే వచ్చింది, డార్క్ కలర్. సో చూసారు కదా, శారీస్ అయితే నేను చాలా చూపించాను. సో ఎందుకంటే లాస్ట్ టైం పెట్టిన వీడియోకి మనం చాలా గ్యాప్ తర్వాత వీడియో అయితే పెట్టాము. బట్ రెస్పాన్స్ అయితే చాలా బాగా ఇచ్చారండి. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అంత మంది చూస్తారని చెప్పేసి, అంతమంది మళ్ళీ రెస్పాండ్ అవుతారు, మళ్ళీ బ్యాక్ మన కస్టమర్స్ మనకు వస్తారని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ చాలా మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారు. పర్చేస్ చేసిన వాళ్ళకి కూడా చాలా thank you అండి. మీరు ఇంకొకటండి, మీరు ఆర్డర్ చేసిన తర్వాత 1-2 రోజుల్లో మేము డిస్పాచ్ అనేది చేసేస్తాము. మేము డిస్పాచ్ చేసిన తర్వాత మీకు ఒక 1 వీక్ 7 వర్కింగ్ డేస్లో శారీస్ అనేవి వచ్చేస్తాయి. మీకు తర్వాత రాకపోతే మీరు కాల్ అన్నా చేసి అడగొచ్చు. సో ట్రాకింగ్స్ కూడా మీకు కావాలంటే అడగండి, మేము షేర్ చేస్తాం మీకు ట్రాకింగ్స్ కూడా. ఒకటండి, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు మన దగ్గర, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. 100% మీకు శారీస్ అయితే మీరు ఆర్డర్ చేసుకుంటే 100% శారీస్ అయితే వస్తాయి. ఇంకేదైనా డౌట్ ఉన్నా కూడా కాల్ చేసి అడగొచ్చు మమ్మల్ని. మీకు ఏ శారీ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీయండి. మేము ఇచ్చిన స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ అనేది పంపించండి. క్లియర్గా మీకు ఏ శారీ కావాలో టిక్ మార్క్ చేసి పంపించండి. ఎందుకంటే 3 శారీస్ చూపిస్తున్నాం కదా, సో అందుకని చెప్పేసి మీకు 3 లైన్స్లో ఉంది కాబట్టి మీకు నచ్చిన శారీని మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించవచ్చు. సో ఇదండి మిస్ప్రింట్ శారీస్ అండి. ఇవన్నీ కూడా మిస్ప్రింట్ రావచ్చు రాకపోవచ్చు, బట్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఇవన్నీ కూడా మిస్ప్రింట్ శారీస్. అండ్ ఎలా ఉంటుందో కూడా ఒకసారి నేను వీడియోని స్టార్టింగ్లో ఒకసారి చెక్ చేయండి, మొత్తం కూడా క్లియర్గా చూపించాను అనమాట ఏ శారీస్ ఎలా ఉంటాయని చెప్పేసి. ప్రతిసారి మళ్ళీ మీరు అడిగిన శారీని నేను ఓపెన్ చేసి పంపించడం అయితే అవ్వదండి. సో మీరు మిస్ప్రింట్ వస్తుందనే తీసుకోండి, ఇంకా లక్ బేస్డ్ అనమాట. సో వీడియోని ఇక్కడి వరకు చూసినందుకైతే చాలా చాలా thank you. Subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి అండ్ కమెంట్ చేయండి మీకు ఎలా అనిపించినాయి అని చెప్పేసి శారీస్ అన్నీ కూడా. ఇంకా మీకు ఇంకా ఎలాంటి కలెక్షన్ తీసుకురావడానికి ట్రై చేస్తాము. Thank you.